50% ఉన్న ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అదే వ్యక్తి ఇంకో దగ్గర ఒక 60% అంటే ఒక 60% వాస్తు ఉన్న ఇంట్లో వెళ్ళాడు అనుకోండి, 50 పర్పస్ 60 ఎంత అంటే 110 డివైడెడ్ బై 2 చేస్తే 55. అంటే అబ్బా అక్కడికంటే ఇక్కడికి వస్తే కొంచెం బాగుంది అంటే 5% వాస్తు పెరిగితేనే మనం బాగుంది అంటాము. అందుకనే అమ్మ ఎప్పుడైనా కూడా మనకు ఎన్ని ఇండ్లు ఉన్నా ప్రతి ఇంట్లో దీప ధూప నైవేద్యం జరగాలి. ప్రతి ఇల్లు వాస్తు ప్రకారం తప్పనిసరిగా ఉండేటట్టు చూడాలి.
ఉండాల్సిందే.
కానీ వాస్తుకు లేదు మాకు ఏంటంటే ఒక ఇల్లు కొనుక్కున్న తర్వాత కానీ, ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత కానీ, అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ కొనుక్కున్నాం, ఒక అపార్ట్మెంట్లో ప్లాట్ కొనుక్కున్నాం, ఈ ప్లాట్కి ఈశాన్యంలో ఒక లిఫ్ట్ వచ్చేసింది ఉదాహరణకంటే ఎగ్జాంపుల్. కానీ మనకు తెలుస్తూ ఉంటుంది ఈశాన్య దోషాలంటే ఈశాన్యంలో లిఫ్ట్ వస్తుంది, అవతలి వాళ్ళకేమో వాయుంలో ఉంటుంది, వీళ్ళకి ఈశాన్యంలో దోషం ఉంటుంది, ఇంకొకరికి అది నైరుతిలో ఉంటుంది, ఇంకొకరికి ఆగ్నేయం వైపు ఉంటుంది. అంటే ఒక అపార్ట్మెంట్ కల్చర్లో అమ్మ అదే ఈశాన్యం వైపు ఉన్న వాళ్ళకి చాలా పెద్ద నష్టం, ఆగ్నేయం ఉన్న వాళ్ళకి అంత పెద్ద నష్టం చూపించదనమాట. అప్పుడు ఏం చేస్తాం, ఆ ఇంట్లో ఏంటంటే ఒక్కొక్కసారి అకాల మరణాలు కూడా జరుగుతాయి, అనారోగ్య సమస్యలు జరుగుతుంటాయి, కుటుంబం చిన్న భిన్నం అవుతుంది కుటుంబం. ఇలాంటివి ఉన్న దోషంలో ఉన్నప్పుడు నేనేమంటానంటే అమ్మ మీరు బాధపడకండి, ఇప్పుడు సడన్గా మనం అమ్ముకోలేము, వాస్తు దోషాలు మనకు పీడిస్తున్నప్పుడు షిరిడి సాయి అనుగ్రహంతో అష్టదిగ్బంధన చేసేస్తా, ఆ దోషాన్ని కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే అష్టదిక్పాలకుల్ని శాంతించే శక్తి మన దగ్గర ఉంది, ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకేనమ్మా ఆ ఇల్లుని చూసిన తర్వాత ఆ ఇంట్లో ఎన్ని రకాల దోషాలు ఉన్నాయంటే అష్టదిక్పాలకులు పీడిస్తున్నాయా, వాస్తు పురుషుడు పీడిస్తున్నాడా, అసలు ఏమేం దోషాలు ఉన్నాయి, వాస్తుకు అనుకూలంగా కట్టుకున్నారా, ఎందుకంటే కట్టుకోలేకపోతే ఏమి ఇబ్బందులు వస్తున్నాయి కుటుంబంలో, వాటిని మనం తెలుసుకొని చర్చించి వాస్తు దోషాలని కట్టడి అష్టదిగ్బంధనతో కట్టడి చేస్తాను.
చేయొచ్చు.
కానీ వాస్తు దోషాలు ఉన్నాయని మీరు ఇబ్బంది పడకండి. అలాగే మనం పదే పదే అనారోగ్య సమస్యలు ఉండి సంపాదించిన సంపద అంతా మనం హాస్పిటల్ వైద్యశాలకు ఎక్కువ వెళ్తూ ఉంటుంది, చదువుకున్న పిల్లలు ఇంట్లోనే కూర్చున్నారు అంటే తప్పనిసరిగా ఆ ఇంట్లో నైరుతి దోషములు ఈశాన్య దోషములు ఉంటాయమ్మా. అంటే ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క దోషం ఉంటుంది. ఎందుకంటే నైరుతికి అధిపతి నిరృతి. నిరృతి ఏంటంటేనమ్మా క్షత్రియ స్థానం, అంటే మనకు రాజు లెక్క చూసుకోవాల్సిన స్థానం. కానీ నైరుతి వీధి పోటున్నప్పుడు దానికి అధిక బలం వచ్చేసి ఆయన ఏంటంటే స్థిరమైన స్థానం అంటారు నైరుతి అన్నమాట. మూమెంట్ ఉండదు, ఆ పిల్లలకు మూమెంట్ లేకుండా చేసేస్తుంది. అంటే అక్కడే ఉండేటట్టు, అంటే జాబులు రాకుండా ఎన్ని అవకాశాలు వచ్చినా అవన్నీ అవకాశాలన్నీ చేజారిపోవడము, శుభకార్యాలు ఆగిపోవడము. ఎందుకంటే నైరుతి ఈశాన్యం ఈ రెండు దోషములు ఉన్నప్పుడు ఇంత ఉంటుంది. అలాగేనమ్మా ఆగ్నేయంలో కప్పు ఉన్నప్పుడు భార్య భర్త మధ్యలో పరస్పర విరోధులు రావడం. అంటే ప్రతి నేను చెప్తుంటా ఆగ్నేయంలో ప్రహరీ గోడకి కంపల్సరీ 1 మీటర్ మీరు ఓపెన్ స్కై ఇవ్వండి. అదేవిధంగా చెప్తున్నాను, మీరు తూర్పు హౌస్ ఉన్నప్పుడు మీరు తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేసుకునే అవకాశం ఉంటుంది. మెట్ల పక్క నుంచి మనకు ప్రహారీ వరకు కనీసం 1 మీటర్ ఓపెన్ స్కై ఇవ్వండి. లేదంటే మీకు పడమరలో ఎంత ఖాళీ స్థలం ఉన్నది, 2 అడుగులు ఉంది, దక్షిణంలో 2 అడుగులు ఉంది. మెట్ల పక్కనకు ప్రహారికి చూస్తే 3 అడుగులు, 3 ఇంచులు, 2 ఇంచులు, 6 ఇంచులు పెడతాం. దక్షిణంలో ఖాళీ స్థలం ఎక్కువగా ఉండి, పడమరలో కూడా ఖాళీ స్థలం ఎక్కువగా ఉండి, తూర్పు ఆగ్నేయంలో ఖాళీ స్థలం తక్కువగా ఉన్నప్పుడు, వాటికంటే దక్షిణము పడమర కంటే ఖాళీ స్థలం ఎక్కువ ఉన్నప్పుడు అది ఆగ్నేయ కప్పుగా గుర్తించండి.
చూసుకోండి.
ఆగ్నేయ కప్పు ఉండడం వల్ల ఏంటంటే మనం ఏదైనా తలదించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఆగ్నేయానికి అధిపతి అగ్నిదేవుడు, అగ్నిదేవుడు వాహనం పొట్టేలు, పొట్టేలు అమ్మవారి ముందు బలి పశువు అంటే తల వంచాలి. మనం కూడా ఆర్థిక పరంగా తల వంచాల్సి వస్తుంది, పిల్లల పరంగా తల వంచాల్సి వస్తుంది, ప్రధానంగా కుటుంబ పరంగా తల వంచాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే వాస్తు కూడా ఒక కారణం అండి సమస్యలకు. నేను 100 కారణాలు చెప్పట్లేదు, ఒక కారణం అన్నమాట. అందుకని మనం ఏదైనా కూడా ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు మంచి ఇంజనీర్ అండ్ వాస్తుని తీసుకొని మనం చక్కటి పేపర్ మీద 100 పేపర్లు మనం చెక్ చేసి బయట పడేయాలండి. కానీ ఆగ్నేయ కప్పు లేకుండా, వాస్తు దోషాలు లేకుండా గృహ నిర్మాణం చేసుకుంటే పిల్లల పిల్లల పిల్లలు కావాల్సినగా మనం బాగుంటుంది. ఎందుకు అంటే <clears throat> మనకు జీవితం చాలా, భగవంతుడు ఈ జన్మ ఇచ్చిండంటే ఈ జన్మలో మనకే ఇచ్చాడండి. మీ ఇల్లు మీరే కట్టుకోండి అన్నాడు. అంటే మీ కర్మని మీరే రాసుకోమని భగవంతుడు ఇచ్చాడు. మనం ఎలాగో డబ్బులు పెట్టి కట్టుకున్నప్పుడు చిన్న ఆలోచన ఎందుకు చేయాలండి? అన్నీ మనకు తెలుసని ఎందుకు అనుకోవాలి? అందుకని నేను అంటాను, మంచి వాస్తు నిపుణులతో మీరు సలహాలు తీసుకుంటే చక్కటి డిజైన్ పేపర్ మీదనే ఇస్తాము. మా ఆఫీస్ నుండి అన్ని సర్వీసెస్ ఉంటాయండి. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకు కూడా డిజైన్స్ ఇస్తున్నాము. ఎందుకంటే మీరు వాట్సాప్ సలహాలు కానీ మెయిల్ ద్వారా కూడా చక్కటి సలహాలు తీసుకోవచ్చు దూర ప్రాంతాల వాళ్ళకి. అదేవిధంగా హైదరాబాద్లో నేను ఇక్కడే ఉంటున్నాం కాబట్టి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు అందరికీ అందుబాటులో ఉంటాము.